హలో అందరికీ, welcome back to my channel. ఈ వీడియోలో నేను మా ఫ్రెండ్ వాళ్ళ బాబు బర్త్డేకి వెళ్తున్నాను. మా కమ్యూనిటీలోనే అయిందనమాట, పార్టీ హాల్లో. సో చూసేయండి నేను ఎలా రెడీ అయ్యాను అండ్ బర్త్డే ఎలా అయింది అండ్ కంప్లీట్ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూసి ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి.
ఒక చిన్న పార్టీకి వెళ్తున్నాను. సో ఎలా రెడీ అవుతున్నో చూడండి. ఈ వీడియో ఏందో ఒకసారి రికార్డ్ చేస్తే అది డిలీట్ అయిపోద్ది, తిక్క కోపం వస్తుంది. ఇప్పటికే టైం లేదురా బాబు అంటే ఇంకో వీడియో కోసం మళ్ళీ ఇంకొకసారి క్రీమ్ పెట్టుకోవడం, ఏం చేస్తాం. సో ఇక్కడ నేను చిన్న క్యూట్ ఇంకా అలా స్టిక్కర్ పెట్టుకున్నాను, వైట్ కలర్ వేసుకుంటున్నాను. చాలా డేస్కి వైట్ కలర్ వేసుకుంటున్నాను నేను, సో అందుకే ఇది. అండ్ నెక్స్ట్ హెయిర్, ఈ హెయిర్ తోటే మెయిన్ లుక్ అనిపిస్తుంది నాకైతే. చూడాలి ఇంక ఈరోజు. ఫస్ట్ అయితే హెయిర్కి లైట్గా స్ప్రే చేస్తాను. మార్నింగ్ ఎప్పుడో హెడ్ బాత్ చేస్తాను. ఈ హెయిర్ సెట్ అవ్వడం అంటే అదృష్టమే అనుకోవాలి బాబు.
నా హెయిర్ ఇంట్లో ఉన్నప్పుడైతే బాగా అసలు ఎంత బాగా సెట్ అవుతుందో, ఎక్కడికైనా ఫంక్షన్ వెళ్దాము అని అంటే హెయిర్ అయినా ఫేస్ అయినా అంత అసలు లుక్ అనిపించదు. ఏంటో నాకు అస్సలు అర్థం కాదు, నాకేనా ఏంటో అర్థం కాదు. మా మమ్మీ కూడా అంటుంటే చిన్నప్పటి నుంచి ఇంట్లో ఉంటే మంచి రెడీ అవుతావు, బయటికి వెళ్ళగానే ఎందుకు అలా డల్గా అయిపోతుంది అని. నాకు కూడా తెలియదు ఆ రీజన్ ఏంటో తెలియదు. ఎంత ఎగ్జైట్ అవుతానో అంత లాస్ట్కి డిసప్పాయింట్ అవుతాను. సో చూసారు కదా ఇంకా హెయిర్కి వచ్చిన ఇవన్నీ తిప్పలు ఇవి. అండ్ కొంచెం సెమీ కర్ల్స్ కాబట్టి అటు స్ట్రైట్గా కాకుండా కర్ల్స్ కాకుండా అలా ఉంటుంది. సో కొంచెం మేనేజ్ చేయడం కష్టమే, అందులో షార్ట్ హెయిర్ కదా. సో లీవ్ చేయలేక క్లిప్ పెట్టలేక అలా అలా ఉండిపోతాను నేనైతే.
ఈ డ్రెస్ వేసుకుందామని ఎంతో ఇష్టంగా తీసుకున్న వైట్ ఫ్రాక్, కానీ వాడు అసలు లోపల లైనింగ్ ఇవ్వడానికి కూడా వాడికి అంత అదేందో, మళ్ళీ కాస్ట్ కూడా ఏం తక్కువేం కాదు. చూసారు కదా కింద చూస్తే అసలు లైనింగే లేదు. ఇప్పుడు ఇంకా ఇట్లాంటి అన్కంఫర్టబుల్ డ్రెస్ వేసుకొని కూడా ఏం వెళ్తాం, ఇంకా లాస్ట్ మూమెంట్లో ఇంకో వేరే వేసుకోవడం తప్ప నా దగ్గర ఇంకేం ఆప్షన్ కూడా లేదు. మీకు కూడా ఇలాంటివి అయితే నాకు కామెంట్ చేయండి. చాలా అంటే చాలా ఇష్టంతో తీసుకున్నాను ఈ ఫ్రాక్. అసలు మీకు ఈ వీడియోలో కనిపిస్తుందో లేదో, ఇక ఇక్కడ అసలు ఫుల్ ట్రాన్స్పరెంట్ ఉంది. నేను ఇప్పుడు వేరే చేంజ్ చేసుకోవాలి. ఎంత బాధగా అనిపిస్తుందంటే ఫైనల్లీ ఈ డ్రెస్తో ఇంకా అడ్జస్ట్ అయిపోతున్నాను.
ఇలా మొత్తానికి నా డ్రెస్ గోల్ అయిపోయింది. ఇంకేదో అడ్జస్ట్ అయిపోయి వెళ్ళిపోయాను. స్టార్ట్ అయిపోయింది. ఇంకా మేము 7 అంటే 7కి వెళ్ళిపోయాం. ఎందుకంటే మన అనుకునే క్లోజ్ అనుకునే వాళ్ళకి కొంచెం ముందుగానే వెళ్ళాలనిపిస్తుంది, అక్కడ స్టార్ట్ అయినా కాకపోయినా. ఇంకా మావాడు కూడా అసలు ఆగలేదు, happy to you happy to you అని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్దామనేసరికి ఇంక వెళ్ళిపోయాం మేము. మేము వెళ్ళే వరకు ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళందరూ ఇంకా వాళ్ళ ఫ్యామిలీతో ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇంకా నేను అలా కూర్చున్నాను. నేను కూడా ఒక 2-3 వీడియోస్ తీసుకున్నాను అంతే. ఇంకా మా వాడైతే ఫుల్గా ఆడిండు, బాగానే ఆడినాడు వాడైతే. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ బాబు 3 years birthday అనమాట.
సో చాలా బాగా చేశారు. డెకరేషన్ అయితే ఇంకా చూసారు కదా, మాషా బేర్ థీమ్ చాలా అంటే చాలా బాగుంది. కేక్ అదంతా కూడా సేమ్ థీమ్లో చేశారు. అండ్ డ్రెస్, వాళ్ళ అవుట్ఫిట్స్ అంతా సేమ్ తీసుకున్నారు. చాలా బాగా జరిగింది. అండ్ ఫుడ్ కూడా అక్కడ చూసారు కదా, నేను ఏదో వీడియో తీద్దామని వెళ్తే ఇంకా ఫుడ్డే పెట్టలేదు, అంత ఆత్రం నాకు. దాని తర్వాత మెల్లిమెల్లిగా అందరూ వచ్చేసారు. బాబు కట్ చేశాడు కేక్. అండ్ కొంచెం చిరాకు ఉంటుంది కదా బర్త్డే బాయ్స్ అంటే, ఎవరికైనా సరే ఏ ఏజ్ అయినా కొంచెం చాలాసేపు అయ్యేసరికి కూడా బాబుకు కూడా కొంచెం చిరాకు అయిపోయింది. మొత్తానికి ఇలా అయిపోయి దాని తర్వాత మేము ఇంకా ఫుడ్ తినేవరకు 9 అయింది. అండ్ వెయిట్ చేసినందుకైతే ఫుడ్ చాలా యమ్మీ ఉండే, అన్ని వెరైటీస్ చాలా బాగున్నాయి, వెజ్ ఇంకా నాన్ వెజ్, దాని తర్వాత డెజర్ట్. ఇలా మొత్తానికి బర్త్డే అయితే బాగా జరిగింది. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe to my channel. Please follow for more videos. Thank you so much for watching. Bye bye.